ఇది భారతదేశపు గూఢచార వ్యవస్థ అయిన are and AW నిర్మించిన వ్యక్తి యొక్క కథ. R N Kao. ఇతని పూర్తి పేరు Rameshwarnath Kao. R N Kao జీవితం ఎంతో ఆదర్శవంతమైనది. చిన్న వయసులోనే ఎన్నో కష్టాలను ఎదుర్కొన్న ఆయన తెలివితేటలు మరియు కృషితో భారతదేశ ఇంటెలిజెన్స్ వ్యవస్థలో అత్యున్నత స్థానాన్ని పొందారు. ఆయన యొక్క విద్య, రాజకీయ అవగాహన, దేశభక్తి, ఇంటెలిజెన్స్ రంగంలో విశేష కృషి భారతదేశ భద్రతకు ఎనలేని సేవను అందించింది. రామేశ్వరనాథ్ కావో పది మే పంతొమ్మిది వందల పద్దెనిమిదిన ఉత్తరప్రదేశ్లోని బెనారస్లో కశ్మీరీ పండిట్ కుటుంబంలో జన్మించారు. కావో పూర్వీకులు జమ్మూ కాశ్మీర్లోని శ్రీనగర్ జిల్లా నుండి వలస వచ్చి ఉత్తరప్రదేశ్లో స్థిరపడిన కశ్మీరీ పండిట్లు. కావో తాత కేదార్నాథ్ కావో మరియు తండ్రి ద్వారికానాథ్ కావో బ్రిటిష్ ఇండియాలో డిప్యూటీ కలెక్టర్లుగా పనిచేశారు. కావో ఐదు సంవత్సరాల వయసులో ఉండగా తన తండ్రి ద్వారికానాథ్ కావో మరణించారు. ఆ తరువాత ఆయన తన మేనమామ అయిన పండిట్ త్రిలోకినాథ్ కావో వద్ద బరోడాలో పెరిగారు. కొన్ని రోజులకి తన మేనమామ నడిపిస్తున్న కెమికల్ కంపెనీ నష్టాల్లో కూరుకుపోవడంతో కావోని తీసుకొని ఆయన తల్లి ఉన్నావుకి వలస వెళ్ళారు. ఆ తరువాత బాంబేలో కొన్ని రోజులు ఉన్నారు. ఆ సమయంలో అక్కడే ఉన్న రామకృష్ణ మిషన్లో యోగా నేర్చుకోవడం మరియు వివేకానంద వారి బుక్స్ చదవడం ప్రారంభించారు కావు. ఇవి ఆయన శారీరక మరియు మానసిక దృఢత్వానికి ఎంతగానో ఉపయోగపడ్డాయి. ఆ తరువాత కొన్ని రోజులకి అక్కడ నుండి తిరిగి మళ్ళీ బెనారస్కి వచ్చారు. ఇలా తన బాల్యమంతా ఒక చోటు నుండి మరొక చోటికి వలస వెళుతూ కష్టాలతో గడిచింది. కావో తన పాఠశాల విద్యను బాంబే ప్రెసిడెన్సీలోని బరోడా నగరంలో అభ్యసించారు. ఇక్కడ అతను పంతొమ్మిది వందల ముప్పై రెండులో మెట్రికులేషన్ మరియు పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో ఇంటర్మీడియట్ పూర్తి చేశారు. ఆ సమయంలో అతను గుజరాతీ భాషతో బాగా ఇబ్బంది పడేవారు. అంతేకాకుండా తోటి విద్యార్థులు అతని పేరుని కావోకి బదులుగా కవ్వు అని పిలుస్తూ ఆట పట్టిస్తూ ఉండేవారు. కానీ ఇది అతని సంకల్పాన్ని బలపరిచింది. అతను మరింత పట్టుదలగా చదవడానికి ఉపయోగపడింది. ఆ తరువాత పై చదువుల కోసం లక్నో వెళ్లారు కావు. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో లక్నో విశ్వవిద్యాలయం నుండి బ్యాచిలర్ ఆఫ్ ఆర్ట్స్ డిగ్రీని పూర్తి చేశారు కావు. ఆ తరువాత ఇంగ్లీష్ లిటరేచర్లో ఎంఏ చేయడానికి అలహాబాద్ విశ్వవిద్యాలయంలో చేరారు. చిన్నతనం నుండి తన తల్లి మరియు తాతయ్య నుండి భారతీయ సంస్కృతి మరియు విలువలను నేర్చుకున్న కావోకి భారతదేశ చరిత్రపై కూడా ఆసక్తి పెరిగింది. ఇక్కడ చదివే రోజుల్లో ఆయన భారతీయ చరిత్ర, భారతీయ మతాలు, దేవాలయ నిర్మాణాలు, శిల్పకళలపై మక్కువ పెంచుకున్నారు. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో అలహాబాద్ విశ్వవిద్యాలయం నుండి ఆంగ్ల సాహిత్యంలో మాస్టర్స్లో బంగారు పతకాన్ని సాధించారు కావు. అంతేకాకుండా అలహాబాద్ విశ్వవిద్యాలయంలో జరిగిన ఇంటర్ యూనివర్సిటీ డిబేట్ కాంపిటీషన్లో మొదటి బహుమతి గెలుచుకున్నారు కావో. ఆ తర్వాత కావో తన తాత మరియు తండ్రిని ఆదర్శంగా తీసుకుని ఉన్నత ఉద్యోగం చేయాలనే లక్ష్యంతో కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వడం ప్రారంభించారు. ఆ సమయంలో తన తల్లి నెలవారీ ఖర్చుల కోసం పంపిన డబ్బులను చాలా పొదుపుగా వాడేవారు. ప్రిపరేషన్ రోజుల్లో కావో తెల్లవారుజామున మూడుకి నిద్రలేచి ఏకధాటిగా ఎనిమిది గంటలు చదివేవారు. మధ్యలో కొంతసేపు మాత్రమే విరామం తీసుకునేవారు. అలా కష్టపడి చదివిన కావో పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో రిటన్ ఎగ్జామ్ క్లియర్ చేసి ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యారు. ఆ ఇంటర్వ్యూలో కావో తన జ్ఞానం, అంకితభావం మరియు దేశానికి సేవ చేసే సామర్థ్యాన్ని నిరూపిస్తూ ప్రతి ప్రశ్నకు స్పష్టత మరియు విశ్వాసంతో సమాధానం ఇచ్చారు. అలా పంతొమ్మిది వందల నలభైలో భారత పోలీస్ సర్వీసెస్లో చేరారు కావో. ఇదే అతని గూఢచార వృత్తికి నాంది పలికింది. ఆర్ఎన్ కావో గారి యొక్క ఉద్యోగ ప్రస్థానం గురించి వీడియో కావాలంటే కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి ఇటువంటి మరిన్ని వీడియోలు చూడటానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.